నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లాలో వ్యభిచారంపై ఉక్కుపాదం మోపుతున్నామని Nizamabad CCS task force incharge ACP Nagendrachari తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు చాలా ప్రాంతాలలో వ్యభిచార గృహాలపై దాడులు చేసినట్లు వెల్లడించారు. కానీ కొందరు నిర్వాహకులు అమాయక మహిళలను టార్గెట్ చేస్తూ వారికి డబ్బులు ఆశ చూపి వ్యభిచారమనే ఊబిలోకి దింపుతున్నారని, వారి పట్ల జాగ్రత్త ఉండాలని సూచించారు.
ఈ మధ్యకాలంలో నిజామాబాద్లో కానీ చుట్టుపక్కల ప్రాంతాలలో కానీ రైడ్స్ చేసినప్పుడు, వ్యభిచార గృహాలలో రైడ్ చేసినప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే, చుట్టుపక్కల గ్రామాల నుంచి పరిచయస్తులను, తర్వాత తెలిసిన వాళ్ళను డబ్బులు ఇచ్చి ఇక్కడికి పిలిపించి వ్యభిచారం చేస్తున్నట్టు తెలిసింది. వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. సో ఈ ఆర్గనైజ్డ్గా కొంతమంది చేస్తున్నారు. ఎవరైతే నమ్మి సిటీకి వచ్చినప్పుడు లేకపోతే వాళ్ళతోటి పాటు పనిచేసినప్పుడు వాళ్ళకి ఏదైనా అనుకోని ప్రమాదాలు జరుగుతాయి. తర్వాత రోగాల బారిన పడడం, లేకపోతే వాళ్ళ హింసకు గురి కావడము, లేకపోతే వాళ్ళ చేతులలో ఇంకేదైనా ప్రమాదానికి గురి కూడా కావచ్చు. కాబట్టి ఎవరు కూడా ప్రాస్టిట్యూషన్ చేసే వాళ్ళతోటి పరిచయం పెంచుకొని కానీ, వాళ్ళ తోటి పరిచయం ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి రావడం కానీ చేయొద్దు. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా బయటపడితే వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన మహిళలకు ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఉంటే పోలీసులకు తెలియాలి. అట్లాంటి వాళ్ళని అవాయిడ్ చేయాలని కోరుతున్నాం. Thank you.